எட்டு திக்கும் பேர் விளங்கும் எங்க குலசாமி அம்மா, என் தாயே அங்காள ஈஸ்வரியே வாராளம்மா. இந்த நேர எல்லை விட்டு மக்கள் எல்லாம் காத்திருக்கு, மறுநாடி மறுநாடி வாராளா என் செல்ல மக அங்காள ஈஸ்வரியா, அங்காள ஈஸ்வரியா.
ఆహా! ఎలా ఉన్నారు? సో మరి నాన్ స్టాప్ గా నవ్వులు విందు పంచడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. మాకు ఎనర్జీ ఇవ్వడానికి మీరు రెడీగా ఉన్నారా?
ముసలి తాత అంటున్నాడు. నేను ముసలిగా ఉన్నానా ఫస్ట్ అది చెప్పండి.
బడే హుషారుగానే ఉన్నావురా.
నువ్వు కూడా ఫంక్షన్కి వచ్చావా?
అబ్బే లేదు, పానీపూరి అమ్ముకోవడానికి వచ్చిన.
అసలు జనం ఏంటి, ఈ క్రౌడ్ ఏంటి, ఇంత రెస్పాన్స్ ఏంటి, నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు.
నాతోనా? హలో, మన చౌడేశ్వరి దేవి భక్తులంటే ఆ మాత్రం ఉంటుంది, ఏమంటారా? అదే
ఫేస్ వాల్యూ ఏమండి, ఇందాక నేను అక్కడి నుంచి కార్లో నడుచుకుంటూ వస్తుంటే అందరు నన్ను అమ్మాయిలు అబ్బాయిలు ఏమన్నారు తెలుసా?
ఏమన్నారు?
అయ్యో బాబాయ్ ఏమందం ఏమందం అంటున్నారు తెలుసా?
అదే సార్, అయ్యో బాబా ఏమన్నా కాదు, బాబా ఏంటి నీ మందం అన్నారు.
వస్తే
ఏమంటే
ఏంటే రూమ్ లో నేను పడుకుంటే బయట ఈ కేకలేంటి, అరుపులేంటి, ఎవడి కొట్టగాడు? నా భార్య.
ఓ మన భార్య.
మన ఎవడప అంతే, మన భార్య అంట, మన భార్య, నా పెళ్ళం అది.
సరే కానీ నీకు షోరూమ్ లోనే ఎంత ఉందంటే గోడౌన్ ఇంకెంత ఉంటుంది?
సార్ ఏంటి సార్ మీరు ఏమే అనగానే అలా భయపడిపోయింది ఆవిడ.
అవును, పిల్లల్ని ఎలా కంట్రోల్ చేయాలో నాకు బాగా తెలుసు.
Sir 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 please sir, నాకు అలా టిప్స్ చూపెట్టండి సార్.
చూస్తావా?
మా పిల్ల రోజు నన్ను కొడుతుంది సార్, కొట్టి కొట్టి ఇలా అయిపోయింది సార్.
గాల్లో ఎగిరే గద్ద వాయిస్ అండి.
గాల్లో ఎగిరే గద్ద వాయిస్
ఓకే.
ఎలా ఉంది సార్ వాయిస్? వాయిస్
ఎక్కడ వచ్చింది సార్?
వాయిస్ ఆకాశంలో ఎగురుతుంది కదా, ఎక్కడ వస్తుంది సార్? హాయ్ బాబు, ఇక్కడ హాయ్. ఏ తాగొచ్చావా?
రే వచ్చినాకనే ఆయన డౌటా?
డౌట్ వస్తూనే ఉంది, వాసన వస్తుంది. బాబు తాగొచ్చినావు కదా?
చెప్పు. అవును.
ఈ చుట్టుపక్కల కనబడొద్దు, అర్థమైందా?
చుట్టుపక్కల కనపడవలసి సెంటర్లో కనబడుతున్నారా?
సరే కానీ.
అసలు నీకు పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో తెలుసా? చెప్పు.
నాకు తెలిసినంత ఎవరికైనా తెలుసా?
సార్
ఏం తెలుసు నీకు?
హలో, నీకేం తెలుసు?
ఎదురింటి సుబ్బారావుని చూడు, వారానికి 3 సార్లు వాళ్ళ భార్యని సినిమాకి తీసుకొని పోతాడు. నువ్వు ఏ రోజు తీసుకుపోయినా?
నేను అడిగా, వాళ్ళ ఆవిడ రానున్నది.
వాళ్ళ ఆవిడని కాదు, నన్ను తీసుకుపోని అడుగుతానా?
నువ్వు ఇంట్లోనే 70 mm సినిమా చూపిస్తావు, మళ్ళీ నేను పడుకొని సినిమాకి తీసుకెళ్ళాలా?
ఇందాక వస్తుంటే మదనపల్లిలో ఒక లెఫ్ట్ సైడ్ మొత్తం జాగ్రత్త ఖాళీ ఉంది, కబ్జా చేసి పర్లేదు. పర్లేదు పర్లేదు, మొత్తం మన వెనకంత పెద్ద పెద్దలు ఉన్నారు. హలో,
ఫోన్ పెట్టేయండి, పెట్టేయండి.
ఫోన్ పెట్టేయాలా? ఫోనే లేదు,
పైన ఎంటికలు కూడా లేవుగా.
వామ్మో వామ్మో, మీ సౌండ్ కు మా సౌండే దద్దరిల్లిపోయింది కదయ్యా బాబు.
జై బలో చౌడేశ్వరి అమ్మవారికి.
కొండా కొండల నడుమా కొండల్లా నడుమా, కృష్ణావేణి తీరాన వెలసిన అమ్మా దుర్గమ్మ. కొండా కొండల నడుమా కొండల్లా నడుమా, కృష్ణావేణి తీరాన వెలసిన అమ్మా దుర్గమ్మ. బెజవాడ క్షేత్రమునందు బంగారు తల్లివై సిరులెన్నో కలిగించేటి సిరిగల్ల తల్లివే. బెజవాడ క్షేత్రమునందు బంగారు తల్లివై సిరులెన్నో కలిగించేటి సిరిగల్ల తల్లివే. కొలిచేటి భక్తులకెల్లా కోర్కెలనే తీర్చి కొంగు బంగారమైన అమ్మా దుర్గమ్మ. కొలిచేటి భక్తులకెల్లా కోర్కెలనే తీర్చి కొంగు బంగారమైన అమ్మా దుర్గమ్మ.